హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం.
క్రాస్ కటింగ్
ఫ్రెండ్స్, ఈరోజు మనము క్రాస్ కటింగ్, సాదా కటింగ్ ఎలా మార్కింగ్ వేయాలో, ఎలా కటింగ్ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం.
జస్ట్
మనకు టేప్ కొలతలతో కాకుండా మనము సాదా జాకెట్తోనే ఈరోజు మనం కొలతలు వేస్తున్నాము.
ఇలా పెట్టాను. మిగతా అదంతా తీసుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా?
రెండున్నర తీసేస్తాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.
సేమ్ కరెక్ట్ సైజే అనుకుంటే
మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది షాప్లో కటింగు.
లేదు, పొడవు పెంచాలనుకుంటే ఇటు సైడ్
మనం షాప్కి వెళ్ళంగానే మా ఫ్రెండు ఈరోజు మీకు కటింగ్ చూపిస్తుంది.
ఇక్కడ ఈ లెంత్ ఎక్కువ తీసుకోవాలి.
వాళ్ళు ఇంట్లోనే షాప్ పెట్టారు.
ఈ లెంత్ తగ్గిస్తాము.
మనము కటింగ్ చూయించు అనగానే తను చూయిస్తుంది.
2.5 ఇంచులు
చూడండి ఫ్రెండ్స్, పక్క కొలతలతోని ఈ జాకెటు మీరు కూడా చూసి నేర్చుకోండి.
లూజ్.
Like, share, subscribe. ధన్యవాదములు.